ఈనాటి ధర్మయుద్ధం సభకు విచ్చేసినటువంటి తెలంగాణ నా ఆదివాసీ సమాజం ఆదిలాబాద్ నుండి అశ్వారావుపేట వరకు వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. కొంచెం మైక్ బయటికి. ఈనాటి ధర్మయుద్ధం మొదలవుతుంది ఇప్పుడు. అయితే మీ అందరికీ తెలుసు, మనం 1997 నుండి కూడా చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితాల నుంచి తొలగిస్తున్నామని చెప్పేసి పోరాటం చేస్తూనే ఉన్నాం. తదనంతరం 2017లో సరూర్ నగర్లో పెద్ద భారీ బహిరంగ సభ ద్వారా మన యొక్క ఆకాంక్షను తెలియజేశాం. తదనంతరం ఆదివాసీ ఉద్యోగులు 2018లో సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ తర్వాత కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మౌనం దాల్చే తప్ప ఆదివాసీ వైపు ఎక్కడ కూడా కన్నెత్తి చూడలే. 2017 నుంచి 2025 వరకు కూడా ఆదివాసి వైపు చూడని ప్రభుత్వాలను మేలుకొల్పాలడానికి ఇవాళ ఇక్కడ ఈ సమావేశానికి మూలకారుడు ఎవరయ్యా అంటే రాజకీయాలలో ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉండి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు గారు అనే ఒక ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టడం మూలనే ఈ రోజు ఆదివాసీ సమాజం మొత్తం కూడా ఇక్కడికి భద్రాచలంలో రావడం జరిగింది. ఇందుకు యావత్తు తెలంగాణ ఆదివాసీ సమాజం తరఫున నేను తెల్లం వెంకట గారికి కాళ్ళకు పాదాభివందనం చేస్తా ఉన్నాను. దమ్మున్న మగాడు, రాజకీయాలలో దమ్మున్న మగాడు. మీరనొచ్చు ఇంతవరకు దమ్మున్న లేరా అని. ఎస్ లేరు. ఆదివాసీ సమాజం తరఫున దమ్మున్న మగాడు లేడు. ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మొత్తం కూడా ఎవ్వరు కూడా దమ్మున్న లేరని చెప్తాను. ఎందుకో తెలుసా? ఇవాళ 97 నుంచి మనం పోరాటం చేస్తా ఉంటే ఏ ఒక్క ప్రభుత్వం కూడా మన వైపు చూడదా? ఏం ఆదివాసుల ఓట్లు కావాలి కానీ ఆదివాసులకు మాత్రం న్యాయం చేయరా? లంబాడాలకు మాత్రమే మీరు న్యాయం చేస్తారా? పందుల వలె గుంపులు చెప్పేసి లంబాడాలకు మాత్రం న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం భయపడి రాజకీయ పార్టీలు కూడా మౌనం దాల్చడం సిగ్గుచేటు, సిగ్గుచేటు, సిగ్గుచేటు.
అయితే నేను కూడా ఆదివాసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటూ 2023లో రాజీనామా చేసి, అంటే విఆర్ఎస్ చేసుకొని ఇంకా 4 సంవత్సరాలు నా సర్వీసులు విఆర్ఎస్గా తీసుకొని రాజకీయాలలో ఉంటేనే ఒక న్యాయం జరుగుతుంది, శంఖములో పోస్తేనే తీర్థం అవుతుంది అనుకొని ఖచ్చితంగా నేను కూడా 2023లో భారతీయ జనతా పార్టీ తరఫున పినపాక నియోజకవర్గం పోటీ చేశాను. నా భారతీయ జనతా పార్టీ కూడా తక్కువేం కాదు. నా భారతీయ జనతా పార్టీ ఆదివాసికి రాష్ట్రపతినిచ్చింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలకు పద్మశ్రీ అవార్డులు ఇచ్చి గ్రహించింది కూడా. కానీ అవి కడుపు నింపవు, అవి కడుపు నింపవు. ఆదివాసికి పద్మశ్రీలో రాష్ట్రపతిలో ఇస్తే కడుపు నింపవు. కడుపు కాలే కడుపుకు అన్నం పెట్టినప్పుడే, కాలే కడుపుకు అన్నం పెట్టినప్పుడే ఆదివాసికి న్యాయం జరుగుతుంది. అందుకనే ఇవాళ నేను కూడా సుప్రీంకోర్టులో నా జాతి కోసం పిటిషన్ వేశాను చెప్తా ఉన్నాను. ఇక పోరాడదాం ఆదివాసుల సైడు. ఇవాళ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, మాజీలు, తాజాలు అందరూ కూడా ఈ సభాముఖంగా ఆదివాసుల పక్షాన మేము ఉంటాం, రాజకీయాలకు అతీతంగా ఆదివాసుల కోసమే పనిచేస్తామని చెప్పేసి కూడా ఇవాళ ఇక్కడ వాగ్దానం చేయవలసిన అవసరం ఉన్నదని కూడా నేను చెప్తా ఉన్నా. వేరేగా కాదు, ఒకనాడు 2017లో సోయం బాబురావు గారు ఆదివాసీ సమాజం తరఫున నిలబడితే ఒక్కడే అనుకొని పార్టీని దూరం పెట్టే సంగతి మీ అందరికీ తెలుసు. కానీ ఆ గొంతుకకు 10,000 గొంతులుగా మీరు వచ్చారు. ఈరోజు అదే గొంతుకకు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తాజా మాజీలు అందరూ కూడా వచ్చారు. వస్తే సరిపోదు, వస్తే సరిపోదు. ఈ మీటింగ్కి రావడమే ఒక విషయం అయితే మీరంతా కూడా ఇక్కడ ఆదివాసీ పక్షాన మేము ఉన్నాం, రాజకీయ పార్టీలతో పనిచేస్తాం, కానీ రాజకీయాలకు అతీతంగా ఆదివాసీ కోసమే ఒక అడుగు ముందుంటామని ప్రకటించవలసిన బాధ్యత మీ మీద ఉన్నదని తెలియజేసుకుంటూ, ధర్మయుద్ధం ఇప్పుడే మొదలైంది మిత్రులారా. మీరు ధర్మయుద్ధంతోనే ఆగిపోదు, ఈ రోజుతోనే ఆగిపోదు, ఈ రోజుతోనే ధర్మయుద్ధం మొదలైంది. ఈ ధర్మయుద్ధాన్ని రేపు సుప్రీంకోర్టులో కేసు తేలేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రెండు ప్రభుత్వాల మీద వెంటాడుతూ సుప్రీంకోర్టులో మనకు అనుకూలంగా తీర్పు వచ్చే విధంగా చట్టబద్ధత లేని లంబాడాలపై పోరాటం చేద్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.
ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. Thank you, thank you very much.